హరే కృష్ణ. చైతన్య మహాప్రభు ఏం చెప్పారంటే, ఓ పిచ్చివాడ, భగవంతుడు రామచంద్ర రామచంద్ర మహాప్రభు భగవంతుడు, సీతామాత మహాలక్ష్మి, ఆమె అంతర్గత శక్తి, భగవంతుడేమో ఆ భగవంతుడు లోకాలకి. అందువల్ల సీతామాతని ఈ జీవాత్మలు ఎవరు కూడా హాని చేయలేరు. ఆమెని కూడా ఏ విధంగా ఆ అపహరించడం అలాంటివన్నీ కూడా నువ్వు అలాంటి ఊహ పెట్టుకోవద్దు నువ్వు. ఎందువల్లంటే ఆమెని మాయా మాయా సీత పెట్టారు అక్కడ. మాయా సీత నుంచి అప్పుడు కూడా మాయా సీతను కూడా ఆమె ఆయన రావణాసురుడు తన విమానంలో మట్టితో సహా తీశాడు. ఆమెని మాయా సీతను కూడా ముట్టుకోలేదు. మాయా సీతను ముట్టుకోవాలన్నా అగ్నిలో దహించిపోయే విధమైన అగ్నితో ఉంది ఆమె యొక్క శక్తి. ఆ విధముగా ఆ రావణాసురుడు సీతని అపహరించడం అనేది ఏం లేదు. అదంతా భగవంతుడి యొక్క దివ్యమైన లీల చేసే కార్యక్రమం కనుక నువ్వు అలాంటి ఊహ ఊహించుకోవద్దు. పరమానందంతో రామాయణం చదువుతూ ఉండు, రామలీల పఠిస్తూ ఉండు, ఆనందంతో చదువు అని భగవంతుడు చైతన్య మహాప్రభు ఆ భక్తుడికి ఉపదేశం చేస్తారు. అందువల్ల భగవంతుడిని, సీతామాతని, అట్లాగే భగవంతుడు రామచంద్రుడిని, భరతుడు, లక్ష్మణుడిని కూడా వాళ్ళు ఆధ్యాత్మిక లోకం నుంచి వచ్చిన భగవంతుడు, భగవంతుడి యొక్క శక్తి అనేది నువ్వు అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అందువల్ల భగవంతుడు సేవే మనకి శ్రేష్టమైంది, జీవులకి సుఖాన్ని ఇచ్చేది. తర్వాత శాంతంగా ఉంటాకి మనం సౌకర్యానికి అన్నిటికి కూడా భగవంతుడి యొక్క రామచంద్రుని యొక్క లీల స్మరిస్తూ ఉండాలి. తర్వాత ఇంకో దివ్యమైన లీల జరిగింది భగవంతుడిది. ఒకసారి ఆ రావణాసురుడిని తెలుసుకోవాలన్నప్పుడు సముద్రం ఒడ్డుకి వెళ్ళినప్పుడు సీతాదేవిని ఆ అవతలకి వెళ్ళాలి తీసుకురావాలన్నప్పుడు ఆ సముద్రం దగ్గర సముద్రుడికి మూడు రోజుల వరకు ఆయన పూజ చేస్తాడు. ఆ మూడు రోజుల తర్వాత కూడా ఆ సముద్రుడు ఏ విధమైన ఒలకడు పలకడు. అప్పుడు భగవంతుడు రామచంద్ర మహాప్రభుకి అపారమైన క్రోధంతో కళ్ళు ఎర్ర చేస్తారు. ఆ బాణాన్ని ఎక్కు పెడతారు భగవంతుడు. బాణాన్ని ఎక్కు పెట్టగానే ఆ మొత్తం ముల్లోకాలు పెద్ద భయంకరమైన శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి తర్వాత సముద్రం అంతా వేడెక్కిపోద్ది. ఆ వేడికి లోపల ఉన్న మొసళ్ళు, సొరచేపలు, ఆ పాములు, జ జలచరాలన్నీ కూడా, కుటుంబ సభ్యులన్నీ కూడా, సముద్ర కుటుంబ సభ్యులందరూ కూడా అవన్నీ కూడా ఉడికిపోతా వేడెక్కిపోతుంది సముద్రం అంతా. సముద్రుడు కూడా ఉడికిపోతాడు, పైకి వస్తాడు. పైకొచ్చి ఓ ప్రభు శరణాగతి శరణాగతి పురుషోత్తమ, ఓ భగవంతుడా రామచంద్ర మహాప్రభు శరణాగతి, నా అపరాధాన్ని మన్నించు, నీ కీర్తి లోకమంతా తెలవనే ఉద్దేశంతో నేను అశ్రద్ధ చేశాను, ఇప్పుడు ఏం కావాలంటే ఆ విధంగా నువ్వు ఇసుకేసినా రాళ్ళేసినా వారధిలాగా పైన తేలి ఉంటుంది, మీరు అందరూ వెళ్ళొచ్చు, దానిలో ఏ విధమైన మార్పు ఉండదు అని ఆ సముద్రుడు కూడా శరణాగతితో భగవంతుడికి దారిస్తాడు. అంటే ఈ ప్రకృతిలో భగవంతుడు మానవుడుగా వచ్చిన ఆయనకి సర్వశక్తులు ఉంటాయి. ఆయన ఆజ్ఞలో అందరూ పనిచేస్తారు. సముద్రుడైనా సూర్యుడైనా చంద్రుడైనా దేవతలైనా అందరూ కూడా ఆయన ఆజ్ఞలో పనిచేస్తూ ఉంటారు. మయ్యాధ్యక్షేన ప్రకృతి, ఈ ప్రకృతులు అంతా కూడా ఆయన అధ్యక్షతలోనే ఉంటుంది. ఆ విధంగా భగవంతుడి యొక్క దివ్యమైన లీలను అందరూ అర్థం చేసుకోవాలి. ఆయన లీల ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుంది. అది ఇప్పుడు రామసేతు వారధి మీరు రామేశ్వరం వెళ్తే తెలుస్తుంది. అది భగవంతుడు నిర్మించిన వారధి, మీరు కూడా దర్శనం చేసుకోవచ్చు. అట్లా భగవంతుడు శ్రీకృష్ణుడు కూడా గోవర్ధనగిరి లేపిన పర్వతం ఇప్పటికీ కూడా ఉంది. అంటే భగవంతుడి లీలలన్నీ కూడా దివ్యమైనవి, అవి శాశ్వతంగా ఉంటాయి. అవి స్మరించటానికి మనకు భగవంతుడు చేసిన, ఆయన స్మరించటానికి, ఆయన గొప్పతనాన్ని, ఆయన ప్రేమను పొందటానికి అన్ని లీలలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా మనం రామాయణంలో తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఇంకో దివ్యమైన లీల ఉంది. ఇంకో విషయము, రావణాసురుడు చాలా శక్తులు ఉన్నాయి, చాలా రకాల, ఆ అతను కూడా భక్తుడే. ఆ రజోగుణ భక్తితో అతను బాగా కఠోరంగా శరీరాన్ని హింసించుకుని తపస్సు చేసి ఆ బ్రహ్మదేవుని మెప్పించి వరాలు తెచ్చుకుంటాడు.